అండి, welcome to neelaveni handlooms Mangalagiri అండి. So beautiful saris clearance sale అనమాట. సో సంక్రాంతికి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నామండి. సో ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. క్వాలిటీ నెంబర్గా నెంబర్ వన్గా ఉంటుంది. So pure handloom saris madam. So చాలా చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. అండ్ పార్సిల్ కూడా ఫాస్ట్గానే వేసేస్తాము. సో చాలామంది షార్ట్స్లో పెట్టినప్పుడు చాలామంది రెస్పాండ్ అయ్యారు. సో ఇంకొక సెవెన్ సారీస్ అలా ఉన్నాయి. సో ఫుల్ లెంత్ వీడియోలో చూపించేస్తాను. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. మీకు బెస్ట్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నామండి. సో ఎలా ఉంటుందండి శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. మీకు శారీ మొత్తం కూడా జరీ లైన్స్ అనేది ఇలా వచ్చేస్తాయి. బాడీ మొత్తం జరీ లైన్స్ ఇలా వచ్చేస్తాయి. మంచి వైలెట్ కలర్కి లైట్ కలర్ బ్లౌజ్ పళ్ళు అయితే వచ్చేస్తుంది. సో శారీ మొత్తం కూడా ఈ విధంగా ఉంటుందండి. సో ఇది పళ్ళు అనమాట. పళ్ళు ఇలా లైన్స్ వస్తుంది. అండ్ బ్లౌజ్ చూసుకున్నట్లయితే ఈ విధంగా బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా violet colour combination madam. So చాలా చాలా బాగుంది చూడండి శారీ అనేది. సో ఎక్సలెంట్గా ఉన్నాయండి శారీస్ అన్నీ కూడా. Small border madam, small border వస్తుంది మీకు శారీ మొత్తం. తిప్పు తిప్పు, సో ఇదిగోండి తిప్పుమా. సో ఎలా ఉంటుంది శారీ మొత్తం, ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ ఎలా ఉంటుంది. సో వన్ బై వన్ అన్నీ ఇక్కడ పెట్టేస్తానండి, చూసి ఆర్డర్ చేసుకోండి. సో వన్ బై వన్ అన్నీ కూడా పెట్టేస్తానండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి మేడం. సో మంచి రాణి పింక్ కాంబినేషన్ అండ్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి చూడండి మేడం, ఎంత బాగున్నాయో సారీస్ అన్నీ కూడా. సో మంచి క్రీమ్ కలర్. సో మీకు విడిగా పిక్స్ సెండ్ చేయమన్నా చేస్తాము. సో ఈ సారీస్ వీటికి రెడ్ బ్లౌజ్ పళ్ళు వస్తుంది, చాలా బాగుంది మేడం, రియల్గా సూపర్గా ఉన్నాయి. సో ఈ సారీస్ వరకు అవైలబుల్గా ఉన్నాయి. నచ్చిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, చాలా చాలా బాగున్నాయి. ఈ సెవెన్ సారీస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి మేడం. సో ప్రైస్ కూడా చెప్పేస్తాను, చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి ఇస్తున్నాను madam. Only fifteen fifty free shipping, pure handloom saris clearance sale అనమాట. ఓన్లీ పదిహేను వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాము ఓన్లీ ఈ సారీస్ వరకే. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. సో మన వీడియోస్ని ఫాలో అవుతుండండి. Thank you అండి.